హాయ్ అండి, welcome back to Bhanu Vlogs. బాగున్నారా? ఈరోజు ఒక మంచి టెంపుల్కి తీసుకొచ్చానమాట మిమ్మల్ని. హైదరాబాద్లో ప్రపంచంలోనే ఎక్కడా చూడని టెంపుల్ని నేను మీకు చూపిస్తాను ఇవాళ. పదండి, మన హైదరాబాద్లో ఇంత ప్రత్యేకతమైన టెంపుల్ అదే అర్ధనారీశ్వర టెంపుల్ అంట. పదండి చూద్దాము. సో ఈ టెంపుల్కి వెళ్ళే రూట్ అనమాట అండి. ఇది హైటెక్ సిటీలో ఉంది. నేను రూట్ మ్యాప్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో మన ఇంత ప్రైమ్ లొకేషన్లో ఈ టెంపుల్ని నిర్మించారు. ఇది దాతలు ఇచ్చిన టెంపుల్ కాదండి, ఒకరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ వాళ్ళు ప్రేమగా కట్టించిన ఈ గుడి అనమాట. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి అంట. సో పదండి ఒక్కొక్కటిగా మనం ఈ టెంపుల్ యొక్క విశిష్టతలు. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇదే అనమాట అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గరికి వచ్చాము. సో ఇదే టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర
గుడి రితు.
ఇదే అనమాట అండి, మనం టెంపుల్ ముందున్నాము. సో ఇదే. సో ఇది ఇక్కడ ఇట్లా మెయిన్ రోడ్. రితు రితు ఇటు చూడనా. సో ఇక్కడే మనకు టెంకాయలు కొట్టేది. వస్తున్నాం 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 అమ్మా. సో ఇక్కడ టెంపుల్ దగ్గరే మనం కొబ్బరికోవచ్చు అనమాట.
మేడం అట్లా తిన్నది.
సో టెంపుల్ దగ్గర మనం ఇలా సో ఇదే అనమాట, ఎదురుగానే ఉన్నాము. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది అసలు. చూడండి, పైన కూడా మనకి ఇట్లా శివలింగంతో పాటు ఇవన్నీ కూడా దేవతామూర్తుల ప్రతిమలు పెట్టారు. చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది. సో పదండి లోపలికి వెళ్దాము. సో అండ్ శ్రీ గంగల రాజలక్ష్మి సుందరయ్య యాదవ వీళ్ళు అన్నమాట. ఈ టెంపుల్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఎక్కడా కూడా శివలింగం ఉండదు. ఎక్కడైనా టెంపుల్స్లో లింగ రూపంలో అలంకరణ చేస్తారు కదా, సో ఈ టెంపుల్లో మాత్రం ఇద్దరు ఏకశిల పైన శివపార్వతుల్ని అలంకరిస్తూ చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ అయితే. సో నేనైతే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. సో ఇది వాళ్ళ ఫ్రంట్ ఆఫీస్ అన్నమాట ఇక్కడ. సో ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము.
సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం ఒకటే నల్లరాతి మీద చేశారండి. చూస్తున్నారు కదండి, ఇదే టెంపుల్ అనమాట. సో అక్కడ లాంగ్ షాట్లో ఉంది. ఇది కళ్యాణం, ఎవరన్నా బీద వాళ్ళు పేద వాళ్ళకి కూడా ఇక్కడ కళ్యాణం చేసుకోవచ్చంట. సో ఎటువంటి టికెట్ అవి కూడా ఏమీ ఉండవండి. ఒక్క రూపాయి కూడా మేము ఎక్కడా వేయలేదు. ఒక కొబ్బరికాయ కూడా మాకు నచ్చి మేము తీసుకున్నాం అంతేగాని మామూలుగా అయితే ఇక్కడ ఎక్కడా ఒక రూపాయి కూడా మనం వేయాల్సిన పని లేదని చెప్తున్నారు. చెప్పడం కాదు, మేము చూసాము. టెంపుల్ నిర్మించింది మధులత గారు అండ్ మణిపాల్ యాదవ్ గారు నిర్మించారండి. టెంపుల్లోని విగ్రహం సగభాగం శివుడి రూపంలో, ఇంకొక సగభాగం పార్వతి రూపంలో ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉందండి. దీన్ని 2 years back 11th February 2022న దీన్ని నిర్మించారనమాట. టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 6 to 1, అలాగే ఈవినింగ్ 5:30 to 9 వరకు ఉంటుందంటండి. టెంపుల్ మొత్తం నల్లరాతితో కట్టి నిర్మించారంట. అసలు మనం ఎక్కడా చూసుండమండి ఈ టెంపుల్, అంత అద్భుతంగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ టెంపుల్లో ఎటువంటి టికెట్ ఉండదు. అలాగే ఇక్కడ ఎటువంటి VIP దర్శనాలు కూడా ఉండవని చెప్తున్నాడు. దేవుడి కోసం ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు. ఈ టెంపుల్ ఒక అడ్రస్ హైటెక్ సిటీ దగ్గరలో కొండాపూర్లో ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, సో చాలా చాలా బాగుందండి గుడి అయితే. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఇన్ని రోజుల నుంచి అనుకున్నాను ఒక మంచి టెంపుల్ హైదరాబాద్లో, అది మన హైదరాబాద్లో ఉంది అంటే ఫీలింగ్ వెరీ హ్యాపీ. టెంపుల్లో డైలీ హోమాలు కూడా చేస్తారంటండి. ఎవరైనా బీద వాళ్ళకి ఇక్కడ కళ్యాణం కూడా చేసే ప్లేస్ అనమాట. సో హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని ఈ టెంపుల్ని దర్శించుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అమ్మవారు ఉంటారు బ్యాక్ సైడ్. చూస్తున్నారు కదండి, ఇదే అండి హోమగుండం. మనం ఎక్కడా చూసుండం అనమాట. ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. ఈ హోమాన్ని కూడా మనం ఎక్కడా చూసుండం. డైలీ ఇక్కడ హోమాలు జరుగుతాయంటండి. సో చూస్తున్నారు కదా, ఇందులోనే చేస్తారు.
రేణు ర నా ర నా నా.
ఇక్కడ గోశాల కూడా ఉందండి. సో గోశాలలో కూడా వెళ్ళి మనం పెట్టచ్చు అనమాట.
చాలా దూరంగా ఉన్నారుగా.
తోటకూర, అరటిపళ్ళు అలాంటివి పెట్టొద్దని చెప్పారు. ఆకుకూరలు లాంటివి ఏమైనా పెట్టచ్చు అన్నారు. సో అందుకే పెడుతున్నాం అనమాట. తోటకూర, గడ్డి అలాంటివి పెట్టచ్చు అని చెప్పారు.
శివాయ.
సో అదండి అర్ధనారీశ్వర టెంపుల్ విశిష్టతలు ఎన్నో ఉన్నాయి. సో తప్పకుండా విచ్చేయండి. ఈ ఏకశిలాది కూడా 45 డేస్లోనే చేశారంట. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా 9 వచ్చేలాగా ఉన్నాయటండి. ఆ విశేషాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకోండి. నా వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకున్నాను. అడ్రస్ కూడా చెప్పాను కదా. Bye bye.